హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి నుండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము కూడా ఆరోగ్యంగా ఉండాలనేసి నేను అనుకుంటున్నా. వర్క్ అయిపోయింది అండ్ వంట చేయాలి. టిఫిన్ చేసాము, చపాతీ పప్పు టిఫిన్ చేసాము. పప్పు ఉంది, ఇంకా రైస్ చారు పెట్టాలి. అండ్ బట్టలు, బయట బట్టలు కూడా వాష్ చేసేసుకున్నా. సో బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా టైం వచ్చేసి ఇప్పుడు 7:30 అవుతుంది. నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇక్కడైతే పాలు పెట్టేసిన, పాలు వచ్చినాయి ఇప్పుడే. నేను ఇక్కడ టీ పెట్టుకున్నా. ఇక్కడైతే మళ్ళీ పాలు పెట్టేసినాను. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేయాలి అండ్ వంట చేయాలి. ఎర్లీగా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా, ఒకసారి చూడండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎంత బాగుందో కదా, పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా.
గైస్, మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం పదండి. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? వీడియో ఇస్తున్నావు? ఏం లేదు, ఇగో బట్టలు మడత పెడుతున్నా, 2 రోజుల బట్టలు. ఇగో కొన్ని మడత పెట్టేసిన, ఇంకున్నాయి బట్టలు. ఎంత మడత పెట్టినా ఒడుస్తలేవు. నేను తెచ్చుకున్న అప్పాలు మాత్రం అయిపోతున్నాయి. అప్పాలు నీళ్ళు అయితే అయిపోతున్నాయి, బట్టలు అయితే అవుతలేవు. ఏం చేయాలి? ఇవి ఇంకా తినబుద్ధి, మళ్ళీ ఇంకా అప్పాలు మళ్ళీ తెచ్చుకుంటే బాగుండు అన్నట్టు ఉంది. తెచ్చిస్తావా 2 అప్పాలు మరి?
ఏదో చేస్తా.
ఏం అప్పాలు అయిపోతున్నాయి కానీ నా బట్టలు అయితే ఒడుస్తలేవు. ఇక ఏందో మరి చూద్దాం.
రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. హరే రాధే గోవింద. హరే రాధే గోవింద. బృందావన చంద తులసి వనమాల అనాథ నాథ దీన బంధు రాధే గోవింద.
రెండవ మెట్టు శరణ పునయప్ప, మూడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఐదవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదకొండవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పద్నాలుగవ మెట్టు శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. 17వ మెట్టు శరణం పునయ్యప్ప.